ప్రపంచంలోని పొడవైన మరియు అందమైన నదులు మొదటి భాగం. ప్రపంచంలోని అతి పొడవైన మరియు అందమైన నదులు ప్రకృతి జీవనరేఖలు, ఖండాల గుండా ప్రవహిస్తూ నాగరికతలను రూపొందిస్తాయి. శక్తివంతమైన అమెజాన్ నుండి అందమైన డానుబే వరకు, ప్రతి నది ప్రకృతి దృశ్యాలు, వన్యప్రాణులు మరియు సంస్కృతి యొక్క కథను చెబుతుంది. అవి జీవితాన్ని నిలబెట్టే మరియు విస్మయాన్ని కలిగించే ఉత్కంఠభరితమైన జలమార్గాలను ఏర్పరుస్తాయి. ఒకటి. నైలు నది, ఆఫ్రికా. సుమారు ఆరు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న నైలు నది ప్రపంచంలోనే అతి పొడవైన నది, పదకొండు ఆఫ్రికన్ దేశాల గుండా ప్రవహిస్తుంది. ఇది ఎడారులను పోషిస్తుంది, పురాతన నాగరికతలకు మద్దతు ఇస్తుంది మరియు సారవంతమైన నైలు డెల్టాలో ముగుస్తుంది. రెండు. అమెజాన్ నది, దక్షిణ అమెరికా. అమెజాన్ నది దాదాపు ఆరు వేల నాలుగు వందలు కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుంది. భూమిపై ఉన్న ఏ ఇతర నది కంటే ఎక్కువ నీటిని మోసుకెళ్తుంది. పచ్చని అమెజాన్ వర్షారణ్యాలతో చుట్టుముట్టబడిన ఇది అద్భుతమైన జీవవైవిధ్యంతో నిండి ఉంది. మూడు. యాంగ్జీ నది, చైనా. ఆసియాలో అతి పొడవైన నది, ఆరు వేల మూడు వందలు కిలోమీటర్ల యాంగ్జీ, నాటకీయమైన లోయలు, సారవంతమైన మైదానాలు మరియు మెగాసిటీల గుండా ప్రవహిస్తుంది. చైనా చరిత్ర మరియు ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. నాలుగు. మిస్సిస్సిప్పి, మిస్సౌరీ నదీ వ్యవస్థ, అమెరికా. సుమారు ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో, ఈ ఐకానిక్ నదీ వ్యవస్థ అమెరికా హృదయ భూభాగం గుండా తిరుగుతుంది. సుందరమైన చిత్తడి నేలలు, వ్యవసాయ భూములు మరియు చారిత్రాత్మక పట్టణాలను దాటుతుంది. ఐదు. యెనిసీ నది, రష్యా, మంగోలియా. ఆర్కిటిక్ మహాసముద్రంలోకి కిలోమీటర్ల ప్రవహించే యెనిసీ సైబీరియాలోని గొప్ప జలమార్గాలలో ఒకటి. ఇది సహజమైన అరణ్యం మరియు గొప్ప వన్యప్రాణులతో సరిహద్దులుగా ఉంది. ఆరు. పసుపు నది, హువాంగ్ హే, చైనా. చైనా తల్లి నది గా పిలువబడే ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్ల పసుపు నది వేల సంవత్సరాలుగా కఠినమైన పర్వతాలు మరియు సారవంతమైన లోయల గుండా ప్రవహిస్తూ చైనా నాగరికతను రూపుమాపింది. ఏడు. ఓబ్ ఇర్తిష్ నదీ వ్యవస్థ, రష్యా, కజాఖ్స్తాన్, చైనా. ఐదు వేల నాలుగు వందల పది కిలోమీటర్ల పొడవున్న ఈ నదీ వ్యవస్థ మంచుతో కప్పబడిన శ్రేణుల నుండి విస్తారమైన చిత్తడి నేలల వరకు విస్తారమైన సైబీరియన్ ప్రకృతి దృశ్యాలను దాటుతుంది.
ఎనిమిది. కాంగో నది, మధ్య ఆఫ్రికా. నాలుగు వేల ఏడు వందలు కిలోమీటర్ల పొడవున్న కాంగో ప్రపంచంలోనే అత్యంత లోతైన నది. దట్టమైన భూమధ్యరేఖ వర్షారణ్యాలను చీల్చుకుంటూ శక్తివంతమైన జలపాతాలకు శక్తినిస్తుంది. తొమ్మిది. అముర్ నది, రష్యా, చైనా. నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పొడవున్న అముర్ రష్యా మరియు చైనా మధ్య సహజ సరిహద్దును ఏర్పరుస్తుంది. సుందరమైన వరద మైదానాలు మరియు విభిన్న పక్షులతో. పది. లీనా నది, రష్యా. నాలుగు వేల నాలుగు వందలు కిలోమీటర్ల దూరంలో ఉన్న లీనా మారుమూల సైబీరియా గుండా ప్రవహిస్తుంది. వన్యప్రాణులతో నిండిన అద్భుతమైన ఆర్కిటిక్ డెల్టాలో ముగుస్తుంది. పదకొండు. మెకాంగ్ నది, ఆగ్నేయాసియా. నాలుగు వేల మూడు వందల యాభై కిలోమీటర్ల పొడవున్న మెకాంగ్ ఆరు దేశాల గుండా గాలులు వీస్తుంది. వరి పొలాలు, తేలియాడే మార్కెట్లు మరియు గొప్ప పర్యావరణ వ్యవస్థలను పోషిస్తుంది. పన్నెండు. మెకెంజీ నది, కెనడా. కెనడాలో అతి పొడవైన నది, నాలుగు వేల రెండు వందల నలభై ఒకటి కిలోమీటర్ల పొడవుతో, సహజమైన ఉత్తర అరణ్యాల గుండా ప్రవహిస్తుంది. ఆర్కిటిక్ మహాసముద్రంలోకి ప్రవేశిస్తుంది. పదమూడు. నైజర్ నది, పశ్చిమ ఆఫ్రికా. ఈ నాలుగు వేల నూట ఎనభై కిలోమీటర్ల జీవనాధార ఆర్క్లు ఎడారులు మరియు పచ్చని లోయల గుండా ప్రవహిస్తాయి. సమాజాలు మరియు శక్తివంతమైన సంస్కృతులను నిలబెట్టుకుంటాయి. పద్నాలుగు. ముర్రే డార్లింగ్ నది వ్యవస్థ, ఆస్ట్రేలియా. మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ నది వ్యవస్థ వ్యవసాయ భూములు, చిత్తడి నేలలు మరియు ప్రత్యేకమైన ఆస్ట్రేలియన్ ప్రకృతి దృశ్యాల గుండా ప్రవహిస్తుంది. పదిహేను. టోకాంటిన్స్ అరగుయా నది వ్యవస్థ, బ్రెజిల్. మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ల విస్తరించి, మారుమూల అందం, ద్వీపాలు మరియు గొప్ప అమెజోనియన్ జీవవైవిధ్యాన్ని అందిస్తుంది. పదహారు. వోల్గా నది, రష్యా. యూరప్లోని అతి పొడవైన నది, మూడు వేల ఐదు వందల ముప్పై కిలోమీటర్ల పొడవు, చారిత్రాత్మక నగరాలు మరియు విశాలమైన గడ్డి ప్రకృతి దృశ్యాలను దాటి ప్రవహిస్తుంది. కాస్పియన్ సముద్రంలో ముగుస్తుంది. పదిహేడు. సింధు నది, పాకిస్తాన్, భారతదేశం, చైనా. మూడు వేల నూట ఎనభై కిలోమీటర్ల ఎత్తులో సింధు ఎత్తైన పర్వతాలు మరియు సారవంతమైన మైదానాల గుండా ప్రవహిస్తుంది. పురాతన నాగరికతలను నిలబెట్టింది.
పద్దెనిమిది. మదీరా నదీ వ్యవస్థ, బ్రెజిల్, బొలీవియా. ఈ విశాల నది వ్యవస్థ మూడు వేల మూడు వందల ఎనభై కిలోమీటర్ల పొడవున విస్తరించి, వర్షారణ్యాలు, పర్వతాలు, సారవంతమైన మైదానాల గుండా ప్రవహిస్తుంది. ఇది దక్షిణ అమెరికాలో ప్రాంతీయ వాణిజ్యానికి జీవనాడి. పంతొమ్మిది. పురుస్ నది, బ్రెజిల్, పెరు. మూడు వేల రెండు వందల పదకొండు కిలోమీటర్ల పొడవున్న మెలికలు తిరుగుతున్న నది, దాని వంకరలు మరియు తాకబడని అమెజాన్ వర్షారణ్యంకు ప్రసిద్ధి చెందింది. ఇరవై. సావో ఫ్రాన్సిస్కో నది, బ్రెజిల్. ఈ మూడు వేల నూట అరవై కిలోమీటర్ల జాతీయ సమైక్యత నది, పర్వతాల నుండి పాక్షిక శుష్క మైదానాల వరకు విభిన్న బ్రెజిలియన్ ప్రకృతి దృశ్యాల గుండా ప్రవహిస్తుంది. ఇరవై ఒకటి. సాల్వీన్ నది, చైనా, మయన్మార్, థాయిలాండ్. మూడు వేల అరవై కిలోమీటర్ల సాల్వీన్ అడవిగా మరియు స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. లోతైన లోయలు మరియు తాకబడని అడవులను కత్తిరించుకుంటుంది. ఇరవై రెండు. సెయింట్ లారెన్స్ నది, కెనడా, అమెరికా. మూడు వేల యాభై ఎనిమిది కిలోమీటర్ల వద్ద, ఇది గ్రేట్ లేక్స్ను అట్లాంటిక్తో కలుపుతుంది. ద్వీపాలు, జలపాతాలు మరియు చారిత్రాత్మక పట్టణాలను దాటుతుంది. ఇరవై మూడు. Rio Negro, Brazil, Colombia, Venezuela. ఈ రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల బ్లాక్ వాటర్ నది అద్భుతంగా అందంగా ఉంది. అమెజాన్లో చేరడానికి పచ్చని వర్షారణ్యాల గుండా ప్రవహిస్తుంది. ఇరవై నాలుగు. Shatt al Arab, Euphrates, Tigris, Iraq, Turkey, Syria. Mesopotamia నాగరికతలను పోషించిన మరియు ఇప్పటికీ సారవంతమైన భూములను నిలబెట్టే మూడు వేల అరవై కిలోమీటర్ల నదీ వ్యవస్థ. ఇరవై ఐదు. ఇర్తిష్ నది, కజకిస్తాన్, చైనా, రష్యా. నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవుతో విస్తారమైన మైదానాలు, పర్వతాలు, అడవుల గుండా ప్రవహిస్తుంది. తర్వాత ఓబ్ నదిలో కలుస్తుంది. వాణిజ్య, రవాణాకు ప్రధాన జలమార్గం. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.